అందరికీ హ్యాపీ vinayakachavithi అండి. వీడియో అప్లోడ్ చేయడానికి లేట్ అవుతుంది అనుకున్నా, బట్ ఇంత లేట్ అవుతుంది అనుకోలేదు. ఇక్కడున్న ఏనుగు వీడియో అయితే మా ఆయన తీశారు. సో vinayakachavithi ముందు రోజు నైట్ అంటే డ్యూటీ పడింది. డ్యూటీ పడిన దగ్గర ఈ ఏనుగు అనేది ప్రత్యక్షం అయిందనమాట. అంటే జంగిల్ ఏరియా కదా మేము ఉన్నది, ఎప్పటికప్పుడే ఏనుగులు అనేవి వస్తుంటాయి. సో డ్యూటీ ఏరియాలో వచ్చింది కనుక వాళ్ళకైతే ఇంటికి వెళ్ళిపోమన్నారనమాట. ఆ డ్యూటీ టైంకి రమ్మన్నారు. నార్మల్గా అయితే డ్యూటీ ముందే వెళ్ళి అటెండ్ అవ్వాలి, బట్ ఇలా ఏనుగులు వచ్చాయి అంటే మాత్రం పంపించేస్తారు. ఆ టైంలో డ్యూటీలు ఎవరు ఉంటారో వాళ్ళకే వస్తారు. Because అక్కడ పడుకోవడానికి అవ్వదన్నమాట. ఆ కిటికీలు వెళ్ళి అవన్నీ ఇంకా ఖరాబ్ చేసేస్తాయని ఇంటికైతే పంపించేసేసారు. సో లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతం రోజు కూడా డ్యూటీ పడింది, అండ్ ఇప్పుడు vinayakachavithi అప్పుడు కూడా డ్యూటీ పడింది. అండ్ ఎలా కొంచెం వాళ్ళు ఉంటే హెల్పింగ్ ఏదైనా ఉంటుంది, లైక్ పిల్లలు చూసుకుంటే నేను మిగతా పనులు చేసుకుంటాను అని అనుకున్నా. బట్ ఆ రోజు డ్యూటీ ఉండడం అయ్యో వెళ్ళిపోయారు త్వరగా అనుకునేలోగా ఈ ఇన్సిడెంట్ అయితే జరిగింది. I'm so happy because పాప అన్నమాట పడుకోలేదు. సో దాని దగ్గర అయితే వాళ్ళ డాడీ ఉన్నారు. ఇంకా పనులన్నీ నేనే యాజ్ యూజువల్ ఎప్పట్లానే చకచకా చేసేసాను అనమాట. అయితే కొత్తగా తెలుసుకుంది ఏంటంటే ఏవైనా ఫెస్టివల్స్ లేదా నైట్ వర్క్స్ ఏవైనా ఉన్నప్పుడు మార్నింగ్ మా బాబుకు పడుకోబెట్టకపోతే మాత్రం నైట్ టైం వాడు ఫుల్గా స్లీప్ వేసేస్తాడు. అండ్ ఇక్కడైతే మా ఆయన చదువుకుంటున్నారు. మార్నింగ్ ఎగ్జామ్ ఉంది vinayakachavithi రోజేని, అంటే ర్యాంక్ కోసం అనమాట క్లాసెస్కి వెళ్తున్నారు. అందుకనే డిస్టర్బ్ ఏం చేయకుండా నా వర్క్ అయితే నేను చక్కగా చేసుకున్నాను. పైన పాప అయితే ఉంది. ఆ ఇల్లంతా క్లీనింగ్ మొత్తం చేసేసుకొని ఇంకా ఫ్రెష్ అయితే అయిపోయాను అనమాట. ఎందుకంటే దేవుడి సామాన్లు, పూజ సామాన్లు అవి ఇంకా తోమలేదు. దట్టు ప్రసాదాలకి ఈరోజు కొంచెం ముందుగానే అన్ని ప్రిపేర్గా పెట్టుకొని ఉంచుకోవాలనుకున్నాను. అందుకనే ఫ్రెష్ అయిపోయి నేనైతే ఇంకా దేవుడి సామాన్లు అనేవి అన్ని తీసేసాను. అండ్ అక్కడ ఉన్నవి క్రాఫ్ట్స్ ఐటమ్స్ అనమాట. అది ఆఫ్ చేశాను, పా పిల్లలు పడేస్తున్నారని మా ఆయన అక్కడ పెట్టేశారు. అండ్ ఇక్కడైతే ప్రసాదాలు అన్నింటికి ఇంకా నానబెట్టేశాను. మార్నింగ్ ఏమేమి కావాలో అవన్నీ రాసేసుకున్నాను కూడా. అంత మతిమరుపు అయిపోయాను చూడండి. ఇంకా సామాన్లు అయితే అప్పటికే చాలా అయి ఉన్నాయి. ఇంకా అన్ని ఇలా చిటిక వేసినలోగా క్లియర్ అయిపోయాయి కదా. లైఫ్లో కూడా అలా అయిపోతే రియల్గా ఎంత బాగుంటుందో. ఇంకా అన్ని ముగ్గులు అవన్నీ స్నానం ఎలాగో చేశాను కనుక మార్నింగ్ చేయకుండా నైటే అన్ని ముగ్గులు అనేవి పెట్టేసుకున్నాను అనమాట. లాస్ట్ టైం స్నానం చేయలేదని మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ పెట్టుకోవచ్చు అనేసి వదిలేసాను. బట్ ఈసారి మాత్రం స్నానం చేశాను కనుక అన్ని ముందుగానే ప్రిపేర్ చేసి ముగ్గులు కూడా వేసేసాను దేవుడి దగ్గర, అన్ని చేసి పెట్టేశాను. అయినా ఫెస్టివల్ వైబ్ ఉండాలంటే గుమ్మాలకి ఇలా పసుపుతో, పసుపు కుంకాలతో ముగ్గులు గట్రా అన్ని పెట్టుకుంటే ఆ వైబ్ అనేది ఇంకా ఆ డేనే స్పెషల్గా చేసేస్తుంది. ఇంకా పాజిటివ్నెస్ కూడా ఇల్లంతా బాగుంటుంది. అండ్ లాస్ట్ టైం లాగానే దీనిపైన ఈసారి కూడా దేవుణ్ణి నిలబెడతా అనుకున్నాను. బట్ లాస్ట్ టైం మూమెంట్లో అయితే చేంజ్ అయిపోయింది. అది తెలియక ముందు ముగ్గులు అన్ని పెట్టేసి నైట్ రెడీ చేసి ఉంచేసాను అనమాట. బాగుంది కదా.
అండ్ ఎర్లీ మార్నింగ్ అయితే లేచేసరికి నాలుగుకి ఇలా లేచాను. నాలుగు లేచి యాజ్ యూజువల్గా బయట అన్ని అరుక్కి ముగ్గులు అన్ని పెట్టేస్తాను అనమాట. టైంలో ఇంకెవరు మేబీ లెగరు మా ఉన్న అపార్ట్మెంట్లో, because వాళ్ళంతా తమిళనాడు వాళ్ళు. దట్టు వాళ్ళు ఏ ఫెస్టివల్ అయినా ఈవినింగ్ టైంలోనే సెలబ్రేషన్స్ ఎక్కువ చేస్తారంట మార్నింగ్ టైం కన్నా. ఇంకా ముగ్గులు కూడా చాలా సింపుల్గానే పెట్టేశాను. చెప్పాను కదా వెళ్ళేదారి వచ్చేదారి ఒకటేనని, ఇంకా కుమ్మేస్తారు, నాకు అది నచ్చదు. అండ్ ప్రసాదాలు అయితే ఇంకా స్టార్ట్ చేయడం మొదలు పెట్టాను.
సార్, ఈ ప్రసాదాలు అనేవి కూడా చాలా రకాలు చేశాను అండ్ చాలా టేస్ట్గా అయితే వచ్చాయి. కొన్ని అయితే కొత్త కొత్తగా ట్రై చేశాను యూట్యూబ్లో ఇలా చూసి. స్వామివారికి ఇష్టమైన ప్రసాదాలు చేశాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే అగ్నిదేవుడికి మాత్రం ఫస్ట్ దండం మొక్కుంటానండి బాబు. ఫెస్టివల్ అనే కాదు, ఫస్ట్ నేను నిద్ర మత్తుతో అలా వెళ్ళిపోతాను పొయ్యి దగ్గరికి. ఫస్ట్ అగ్నిదేవుడు మాత్రం దండం మొక్కుకొని ఏ పనైనా స్టార్ట్ చేస్తాను. అది ఇక్కడికి వచ్చిన తర్వాత నేర్చుకున్న ఒక హ్యాబిట్లండి. అండ్ ఇక్కడ వచ్చేసి పప్పుండ్రాలు, స్వామివారికి ఇష్టమైన కుడుములు, ఆవిరి కుడుములు, ఇంకా తెలిసిందే కదా ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉన్నాయి ఇవన్నీ. ట్రెండింగ్ అని కాదు, తెలుస్తున్నాయి కాబట్టి తెలియకపోతే ఒకలాగా, తెలిసిన తర్వాత కూడా చేయకపోతే ఏం బాగుంటుందని, మనం వీలు కాకపోతే లేదు, వీలవుతుంది కాబట్టి చేశాను. సో ఇంకా అన్ని ప్రసాదాలు అయితే ఫినిష్ అయిపోయి నేనైతే రెడీ అయ్యి ఇంకా వచ్చేసాను. ఇగోండి ఇవి కుడుములు చేశాను, పాయసం చేశాను, అండ్ పాలుండ్రాలు, పప్పుండ్రాలు, పులిహోర ఇవైతే నేను ప్రిపేర్ చేశాను. అండ్ లడ్డు బయట నుంచి తెప్పించాను అనమాట. ఇంకా మా హీరో గారు అయితే లేచి దండాలు కొట్టేస్తున్నారు దేవుడు లేకుండా. అండ్ ఇగోండి నేను అక్కడ ముగ్గులేసింది అక్కడ ఉంది, బట్ ఇదైతే మా ఆయన అన్నారు స్పేస్ బాగుంటుంది వినాయకుడికి అండ్ అన్నీ దీనిపైన పెట్టుకోవడానికి అవుతుంది అనేసి అనగానే ఇంకా ఇది చేంజ్ చేసేసాము. ఇంకా మా ఆయన కూడా డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఒకదాన్నే అరేంజ్ చేసుకొని మొత్తం నేనే అన్ని ప్రిపేర్ చేసుకోవడం మొత్తం నేనే. పిల్లలు ఇద్దరూ లేచి ఉన్నారు కానీ ఇది ఆ తండ్రి దయ వల్ల ఎలానో అయిపోయింది. ఒక వన్ అవర్ లాగా మనస్ఫూర్తిగా అయితే ఈ పిల్లలు మధ్య మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తుంటారు, అదంతా కామన్ అయ్యి పిల్లలు ఉన్నాక. అలా అయితే పూజ అయితే మాత్రం మనస్ఫూర్తి చేసుకున్నాను.
ఇంకా ప్రసాదాలు వాటికైతే అరిటాకు పెద్ద తెచ్చారు ఈసారి, అన్నీ అక్కడ పెట్టేశాను అనమాట పేపర్ ప్లేట్స్లో. తెచ్చి చెప్పాను కదా లాస్ట్ టైము, ఇవంటే ఒకేలా ఉంటాయి చూడడానికి నీట్గా అండ్ స్పేస్ కూడా చాలా ఇది అవుతుంది. ఇంకా ఊరు నుంచి తెచ్చిన నెయ్యితో అయితే దీపాలు పెట్టేశాను.
అలంకరణ విషయానికి వస్తే పువ్వులు అయితే ఇక్కడ ఎక్కువ అవైలబుల్గా ఉండవు, ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అయిపోయాను. అండ్ ఫోన్లో అయితే వ్రతకల్పం మొత్తం ఇంకా పంతులు గారు చేసింది లైవ్లో పెట్టేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా అందులో పంతులు గారు ఎలా చెప్పారో అలానే నేనైతే బాగా చేసుకున్నాను. నిజంగా నాకైతే ఇది చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే పంతులు గారు నిజంగా ఇంటికి వచ్చి మనతో ఎలా పూజ కార్యక్రమం చేయిస్తారో అలానే అయ్యింది. మొబైల్ వల్ల ఇది ఒకటి బెనిఫిట్ అనమాట. ఇప్పుడు అలానే చేస్తున్నారు. పంతులు గారు అవైలబుల్గా లేనప్పుడు లేదా అవుట్ ఆఫ్లో ఉన్న లేదా ఇలా వేరే రా స్టేట్స్లో గట్రా ఉన్నా కానీ ఈ ఆప్షన్ అనేది బెస్ట్ అలాంటి వాళ్ళకి. ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. నేనైతే ఇలా పూజ కంటిన్యూ అవుతుంది. ఒక పక్కన మా పిల్లలు అయితే అల్లరి స్టార్ట్ చేసేసారు ఆల్రెడీ. అవన్నీ ఇంకా పెట్టడం అవ్వదు కాబట్టి పెట్టలేదు. అండ్ పూజ అయితే నిష్ఠ చేసుకున్నాను, బాగానే అయ్యింది అది మాత్రం. లో ఒక మిస్టేక్ అయితే ఏముందంటే నేను ఫ్రంట్ కెమెరా నుంచి వీడియో అనేది షూట్ చేసుకున్నాను, అంటే సెల్ఫీ వీడియో టైప్ లాగా షూట్ చేసుకున్నాను అనమాట. ఏమైనా అవసరమైతే ఎలా పడుతుందో లేదో తెలుసుకోవాలనేసి. సో దానివల్ల నేను రైట్ హ్యాండ్తో చేసిందంతా లెఫ్ట్ హ్యాండెడ్గా కనిపిస్తుంది. ఇది మాకు తెలుసులే అనుకోవచ్చు మీరు, బట్ తెలియపోయిన వాళ్ళు ఉంటారు కదా, మళ్ళీ కామెంట్స్లో లెఫ్ట్ హ్యాండ్తో చేయొచ్చా అది ఇది అంటారని ముందుగానే చెప్తున్నాను. ఈ విధంగా నేను ఇదైతే ఫోర్త్ టైం చేయడం అనమాట. After marriage third three times చేశాను నేను, చేస్తా అనుకున్నాను పెళ్లి తర్వాత. అలానే మూడు సార్లు అనమాట చేశాను. అండ్ మూడోసారి చేసేటప్పటికి నేను సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్సీగా కూడా ఉన్నాను. అనుకునే విధంగానే మూడు కంప్లీట్ మూడు సార్లు పూజ చేస్తాను అనుకున్నాను. మూడోసారి కంప్లీట్ చేసేలోగా నాకైతే బ్లెస్సింగ్స్ అనేవి ఆ స్వామివారు మా రితు రూపంలో అయితే నాకు ఇచ్చేసారనమాట. అండ్ చవితితో ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క మూమెంట్స్, చాలా మూమెంట్స్ అనేవి చిన్నప్పుడు ఉంటాయి కదా. ఎలా అంటే లైక్ నేను అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం చిన్నప్పుడు మేము సొంతంగా మా వాకిట్లో అయితే ఒక చిన్న బొమ్మను అయితే నిలబెట్టామన్నమాట. సో అప్పుడు నాకు ఆ ఏజ్లో ఈ స్వామి పైన నిదర్శనం అయితే ఒక పని అయితే జరిగింది. అదేంటంటే ఒకళ్ళ ఇంట్లో అనమాట గోల్డ్ రింగ్ అనేది పోయింది వీధిలోనే. సో స్వామివారి దగ్గరికి వచ్చి ఇంకా ఇలా మొక్కేసుకొని అరటిపళ్ళు గెల కడతామని చెప్పి within one day or two డేస్లోనే ఆ రింగ్ అనేది ఆ చివర్లో ఆ మంచం కింద మూలన పడిపోయిందంట. ఆ రోజంతా వెతికినా దొరకలేదు. బట్ ఆ మొక్కిన తర్వాత మాత్రం ఇంకా అది దొరికింది ఎప్పుడో. వాళ్ళు నిజంగానే ఒక గెల అనేది తెచ్చేసి పెట్టారు. అదైతే నాకు చాలా ఇది అనిపించింది. ట్రస్ట్ కూడా ఎక్కువ, అంటే ఆ వయసులో మనకు దేవుళ్ళు నమ్మకాలు అవేం తెలుస్తాయి, బట్ అలాంటప్పుడు నేను మాత్రం అది నేనైతే కళ్ళెదురుగా చూసింది అయితే అదే. ఇంక ఇక్కడ వచ్చేసి హారతిస్తే మా హనీగడికి నేను హారతిస్తే వాడొచ్చి నాకు హారతి ఇచ్చాడు అనమాట.
ఇంకా మధ్య మధ్యలో పిల్లల సంగతి తెలిసిందే కదా, డిస్టర్బ్ చేసుకొని నేను అది తీసుకో ఇది తీసుకో అని ఇంకా అలాగా ఇచ్చేసాను. సో వాడు ఎంజాయ్ చూడండి, గంట ఊపుకొని ఏకంగా డ్యాన్స్లు వేస్తున్నాడు అనమాట, ఫుల్ ఎంజాయ్ చేసుకొని. బట్ ఎక్కడ ఏం లాగేస్తాడో ఏమో అని లోపల నాకైతే కొంచెం టెన్షన్ అనమాట. ఇలా అల్లరి పిల్లలు ఉంటే చూడడానికి బాగుంటది, కానీ వాళ్ళకి మేనేజ్ చేయడం ఇలాంటి పూజల్లో గట్రా అంటే చాలా కష్టం అండి బాబు.
అయితే మా బొజ్జగణపయ్య పూజ అయితే చాలా బాగా జరిగింది. అండ్ మా వినాయకుడు చూడండి ఎంత కలగా ఉన్నారు కదా, ప్రసాదాలు అన్నిటితో నిండుగా బొజ్జ నిండుగా తినేసి చక్కగా వెళ్ళయ్యని లాస్ట్లో మొక్కేసుకున్నాను. అండ్ నైన్కి స్టార్ట్ చేస్తే చూసినట్టయితే టెన్ అయ్యింది. ఇంక వీడియో కూడా ఎండ్ అయ్యింది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Bye.